నీట్ జేఏఈ విద్యార్థులకు శుభవార్త ఐఐటీ మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో వన్ త్రిబుల్ సిక్స్ వన్ ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు మూడు రోజులు భయపడింది ఈరోజు విజయవాడలో ఈ మధ్య వరదలతో విల్చెట్టడం జరిగింది అలాంటిది ఈ వంద రోజులు ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సరిగా చేయలేదు మేము బాగా చేస్తాం మేము ఎన్నో హామీలు ఇచ్చి మీరంతా మద్దతు చేయలేకే చంద్రబాబు చెప్పే అసంత ప్రచారాలు నమ్మి ప్రజలు మరలా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టడం జరిగింది కానీ మేము అధికారం వచ్చి ఒక రోజులు దాటి కానీ అంచిన హామీలు నిలబెట్టకుండా కొంత వనరుల్లో కూడా ప్రజలను ఆదుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిపై పెట్టారు ఈ ఈరోజు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రకాశం బ్యారేజీ పడవలు ఏదో దాన్ని బ్యారేజీని పడగొట్టాలా అని పడవలు పంపిణీ ఏ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులు కట్టాలని చూస్తారు కానీ ప్రాజెక్టులు పడగొట్టాలని ఎవరైనా చూస్తున్నా నిజంగా అలాంటిది ఏదో ఒకటి ప్రజల్లో డైవర్ట్ చేయాలని ఆలోచనలు దాని తర్వాత ఆ వరదల్లో పూర్తిగా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పుడు ఇంకొకటి మొదలు పెట్టాడు తిరుమలలో పవిత్రమైంది లడ్డు నిజంగా ఆ లడ్డును ఎవరైనా కూడా ఎంతోమంది అన్ని మతాల వారు వెంకటేశ్వర దర్శించుకుంటారు అలాంటిది ఏదో పశువుల కొవ్వు ఇంకొకటి కూడా మాట్లాడి దారుణంగా అన్ని కొవ్వు అనేది కలిసింది దానికి మాట ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇంత సీనియర్ రాజకీయ నాయకుడు వృద్ధాప్యంలో వెంకటేశ్వర స్వామిపై దాని అసంత చేసి ప్రజలంతా కూడా తెలుసుకున్నారు ఇవన్నీ అసంత ప్రచారాలని నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెంకటేశ్వర దర్శించుకోవాలంటే నీవు నిజంగా ఎంతోమంది ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఆయన స్వాగతం పలకాల్సిన అవసరం ఎంతనే ఉంది అందరికీ నిజంగా మీరు అడ్డుకోవడం ఎంత దుర్మార్గమైన చర్య ఒక ప్రజాప్రతినిధిగా శాసనసభ్యులు అడ్డుకున్నారు తిరుమల బాగుండ అదేవిధంగా ఎంతో నాయకులు అందరినీ అడ్డుకున్నారు కనీసం జగన్మోహన్ రెడ్డి గారే బయట రాష్ట్రాల నుంచి గోండాలు తెప్పించి ఆయన మీద దాడి జరపాలని బయట రాష్ట్రాల నుంచి మేము ఆయన అడ్డుకునే ప్రయత్నం చేశారు ఎన్నో రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా వెంకటేశ్వరం దర్శించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వెంకటేశ్వర దర్శించుకున్నారు ఈ రోజు డిక్లరేషన్ ఏం అసలు దర్శించుకోవాలంటే డిక్లరేషన్ వస్తున్నా భగవంతుని ఇది కొత్తగా అంత విధంగా అదేవిధంగా రోజు అన్ని మతాల వారు పోతారు వెంకటేశ్వర దర్శించుకుంటారు మైనార్టీలుగా హిందూ హిందువులు పోతారు మైనార్టీస్ పోతారు క్రిస్టియన్స్ పోతారు తిరుమల మైనార్టీస్ కూడా ఎంతో మంది చాలా ఇష్టంగా నా దగ్గరని కూడా మంది తీసుకొని తింటారు అలాంటివి ఎవరైనా మీరు దేవుని దర్శించేప్పుడు నీ ఏ అని అడుగుతారా ఏ మతం అని అడుగుతారా ఈరోజు మనం హిందువుగా ఉన్నాం మేము మసీదు పోతాం మమ్మల్ని కూడా హిందూ నువ్వు మా మసీదు తెచ్చినామని నువ్వు నువ్వు హిందువు మా చర్చికి వచ్చినావంటే అందరం కూడా ఆడ భారతదేశంలో అందరం కలిసి ఉన్నాం ఒకటిగా ఉన్నాం నిజంగా ఇలాంటి అన్ని కూడా మీరు వర్గం ఇది హిందూ ముస్లిం క్రిస్టియన్ అని పెట్టి మన ప్రజలను విడగొట్టి నీది ఇలాంటి అరాచకాలు సృష్టించడం చాలా దారుణమైన చర్య నేను వెంకటేశ్వర స్వామి వర్గన గురించి మాట్లాడడం ఎంత దుర్మార్గమైన చర్య నిజంగా వెంకటేశ్వర స్వామి ఇల్లు కూడా క్షమించడం తప్పకుండా వీళ్ళందరూ కూడా శిక్షార్హులు అవుతారు నిజంగా భగవంతుని రాజకీయాలు రుచునే కేర్ సంతో రాజకీయం రాజకీయమే భగవంతుడు భగవంతుడే భక్తి భక్తే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా నిజంగా ఇలా మానుకోవాలని కూడా మిమ్మల్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఓం నమో వెంకటేశాయ ఓం నమో